నమస్కారాలు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నీ కూడా ప్రజలందరికీ మీ అందరికీ కూడా తెలిసినటువంటి. నిన్న జగన్ గుంటూరు పర్యటనలో భాగంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తుంటే ప్రజలు కూడా చాలా అసహించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధే ధ్యేయంగా ప్రజా సంక్షేమ పాలన అందిస్తూ ముందుకు వెళ్తుంటే తిరుమల లడ్డీలో లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జగన్ చేసినటువంటి ఘోరాలు పాపాలు ప్రజలకి వివరించే విధంగా కూటమి ప్రభుత్వం బయటికి తీసుకొస్తే భయపడిపోయి ఎక్కడ కూడా లడ్డూలో కల్తీ జరగలేదని చెప్పేసి ఇంకా బుకాయించుకుంటున్నారు. ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో కూడా జంతు కొవ్వు ఉన్నటువంటి ఆనవాళ్లు ఉన్నాయి, అసలు నెయ్యి వాడలేదు, లడ్డు నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పేసి సిబిఐ సిట్టు కూడా నిజమైనటువంటి ఆధారాలతో సహా నివేదిక ఇచ్చింది. నివేదిక ఇచ్చిన తర్వాత కూడా ఇంకా వైసీపీ వాళ్ళు జరగలేదని చెప్పేసి ఈ విధమైనటువంటి ప్రచారాలు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇరువురు క్షమాపణ చెప్పాలని చెప్పి ఒక కొత్త నాటకానికి తెరలేపారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే తిరుమల లడ్డూలో కల్తీ జరి జరిగినటువంటి దోషులు ఉండారో వాళ్ళందరినీ కూడా చట్టం ప్రజల ముందు నిలబెట్టిద్ది, చట్టరీత్యా వాళ్ళని శిక్షింపబడతాము అంటంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ప్రజలకు తెలియజేసే విధంగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని ఫ్లెక్సీలు వేశారు. ఈ ఫ్లెక్సీలు వేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులకి ఒంట్లో వణుకు మొదలయ్యి ఆ ఫ్లెక్సీల మీద సంస్కారం లేదా సంస్కారహీనులు అని చెప్పేసి ఏవేవో పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో సిద్ధం సభల్లో ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పోలినటువంటి బొమ్మలు పెట్టి వైసీపీ గంజాయి బ్యాచ్తో ఆ బొమ్మల్ని కొట్టించి కాళ్లతో తన్నినప్పుడు నీ సంస్కారం ఏమైంది అని అడుగుతున్నాను. ఆ రోజు ఆనందపడింది ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైసీపీ నాయకులు కాదా అని మేము అడుగుతున్నాం.
అలాగే అంబటి రాంబాబు ఆయన తిట్టిన తిట్లు తిట్లు కావంట, అవి ఆయనకి ఆనందాన్ని ఇచ్చినాయి అంట. అంతటి పవిత్రమైనటువంటి వ్యాఖ్యలు అంబటి రాంబాబు మాట్లాడారని చెప్పి జగన్మోహన్ రెడ్డి కితాబిస్తున్నాడు. అంటే ఆయనకి బూతులు అంత వినసొంపుగా వినిపించాయా అని మేము అడుగుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా మాట్లాడితే మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకి వాళ్ళ నాయకుడిని తిట్టినప్పుడు కాస్త ఉగ్ర రూపం దాల్చడం సహజమే. అంబటి రాంబాబుని అతను తిట్టిన తిట్లు తిట్లు కాదని చెప్పినప్పుడే ఆయన మానసిక ఏ విధంగా ఉందో ఆయన మానసిక స్థితి ప్రజలు అర్థం చేసుకోవాలి. అలాగే జగను దిగజారుడుతనం ఏ స్థాయిలో ఉందో ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే తన తోడబుట్టిన చెల్లి పసుపు చీర కట్టుకుంటే వాళ్ళ సొంత మీడియాలో దిగజారుడుతనంగా రాయించి మాట్లాడించినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రజాస్వామ్యంలో తిరిగే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. అంబటి రాంబాబు సంస్కారవంతుడు అంట. నిజమే, ఆయన సంస్కారవంతుడు. దేంట్లో అంటే త్రిబుల్ ఎక్స్ త్రిబుల్ ఎక్స్ దాంట్లో సంస్కారవంతుడు ఆయన. ఈ కితాబ్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదు, సంజన సుకన్య వాళ్ళు ఇచ్చారు త్రిబుల్ ఎక్స్లో ఈయన ఎక్స్పీరియన్స్ అని. ఆ త్రిబుల్ ఎక్స్ అంబటి రాంబాబుకి త్రిబుల్ ఎక్స్లో ఉన్నటువంటి భంగిమలు జగన్మోహన్ రెడ్డికి నచ్చి సంస్కారవంతుడుగా అతను కితాబిస్తున్నాడు. పైగా రాంబాబు కాపులకి టైగర్ అంట. కాపుల ప్రతిష్టను దిగజార్చినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు. గతంలో అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు చూసాం. కాపులు తాగుబోతులు, తిరుగుబోతులు అని చెప్పేసి కాపులని అవహేళనగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే సికే నాయుడు గారు మన దేశ క్రికెట్ జట్టు మొదటి కెప్టెన్. కూర్మా వెంకట రెడ్డి నాయుడు గారు మద్రాసు ప్రెసిడెన్సీ ముఖ్యమంత్రిగా చేశారు. కోడి రామ్మూర్తి గారు మల్ల యోధులు. తోట నరసయ్య నాయుడు గారు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి మచిలీపట్నం కోనేరు సెంటర్లో స్వరాజ్య జెండా ఎగిరేసినటువంటి సమ స్వాతంత్ర సమరయోధులు. ఇలాంటి ఎంతో మంది కాపు నాయకులు ఉంటే వాళ్ళ గురించి చెప్పాల్సింది పోయి ఇతనేదో సంస్కారవంతుడు, ఇతనికి సన్మానాలు చేయాలని చెప్తున్నాడు. నిజమే, ప్రజలు మిమ్మల్ని మీ వైసీపీ నాయకుల్ని చెప్పులతో సంస్కార సన్మానాలు చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి మీడియా పరంగా వివరిస్తున్నాం. ఈ జగన్ అనే వ్యక్తి వీకెండ్ పొలిటీషియన్.
ఈరోజు గురువారం, ఈరోజు రాత్రో లేతో రేపు తెల్లవారుజామునో మళ్ళీ బెంగ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతాడు. వీకెండ్ వీకెండ్ అక్కడికి వెళ్తాడు. వారం ముందు ముందులో రెండు రోజులు ఏడు ఉంటాడు. ప్రజా సమస్యలు పట్టవు, ప్రజల సంక్షేమం పట్టదు. ఏదో రెండు రోజులు వచ్చి ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. తిరుపతి లడ్డు నిజంగా జగన్కి బాధ్యత ఉంటే తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని మేము కూటమి ప్రభుత్వం చెప్తున్నాం. అసెంబ్లీకి వచ్చి తిరుపతి లడ్డు మీద విచారణ జరిపించండి అని అతను ఎందుకు అడగట్లేదు? అతనికి బాధ్యత లేదా అని మేము అడుగుతున్నాం. వైఎస్ఆర్సీపీకి ఇచ్చినటువంటి పదకొండు మంది క్రికెట్ జట్టులాగా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. మరి ఈ ఎమ్మెల్యేలకి జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు, వీళ్ళకి ప్రోటోకాల్స్ ఎందుకు అని చెప్పి జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం నిజంగా కూడా చట్టబద్ధమైనటువంటి పాలన చేస్తుంది. ప్రజలకు ఉపయోగపడేటటువంటి ప్రజా సమస్యలు తీర్చి ఈ రాష్ట్రాన్ని అగ్రగా ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళి ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తున్నారు. అలా కాదు, మేము విద్వేషాలు రెచ్చగొడతాం, ఈ రాష్ట్రంలో కుల మతాలు రెచ్చగొడతాం అని జగన్ గనక అదే విధంగా ప్రవర్తిస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. మిమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే విధంగా ప్రజలు ముందుకు వస్తారని చెప్పి ఈసారి మీకు పదకొండు సీట్లు కాదు, గత ప్రభుత్వంలో మీకు నూట యాభై ఒకటి సీట్లు వస్తే ఐదు ఎగరగొట్టారు మీరు మాట్లాడినటువంటి బూతు మాటలకి. ఈసారి ప్రజలు మీకు ఒకటి ఎగరగొట్టి ఒకటి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. ముందు వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోండి. అదుపులో పెట్టుకొని ప్రజల సంక్షేమం కోసం, ప్రజల సమస్యల కోసం అసెంబ్లీలో మాట్లాడే విధంగా మీరు ప్రవర్తించాలని చెప్పి జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తాం.